మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేయుచు ఉన్నాను. ప్రియ దైవజనమా, షారోన్ మన్నాలో భాగముగా ఈ దినం మరొక వాక్య భాగమును ధ్యానించుకుందాము. సామెతల గ్రంథము పదవ అధ్యాయము పంతొమ్మిదో వచనము. విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొనువాడు బుద్ధిమంతుడు. ప్రియ దైవజనమా, మనలో ఉండే సాధారణ బలహీనత విస్తారముగా మాట్లాడడం. అలా మాట్లాడేటప్పుడు మనకు తెలియకుండానే దోషాలు ఉంటాయి. అందుకే సొలొమోను అంటాడు కదా, ప్రసంగి గ్రంథము ఐదవ అధ్యాయం మూడవ వచనములో, పెక్కు మాటలు పలుకువాడు బుద్ధిహీనుడగును. అధికముగా మాట్లాడుట బుద్ధిహీనత అని ఈ వాక్యము ద్వారా గ్రహించవచ్చు. కొంతమంది ఇతరుల పరిస్థితిని గమనించకుండా వారి పాటికి వారు అంతు లేకుండా మాట్లాడుతూ ఉంటారు. దాని వలన వారి మీద సదభిప్రాయము ఉండదు. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం ప్రకారం మితముగా మాట్లాడువాడు తెలివిగలవాడు. కాబట్టి ప్రియ దైవజనమా, విస్తారముగా మాట్లాడకుండా మితముగా మాట్లాడడం అభ్యాసము చేసుకోవాలి. అంతేకాదు, మాట్లాడుటకు నిదానించే వారముగా ఉండాలని భక్తుడైన యాకోబు తను రాసిన పత్రికలో మొదటి అధ్యాయము పంతొమ్మిదవ వచనములో తెలియజేస్తా ఉన్నాడు. ఒకప్పుడు ముచ్చట్లు అంటూ విస్తారముగా మాట్లాడే మనుషులు ఇప్పుడు ఆధునికత సంతరించుకొని చాటింగ్ చేస్తూ విస్తారముగా మాట్లాడుకుంటూ ఉన్నారు. సమయాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. తెలియకుండానే దేవునికి విరోధమైన పాపములలో పడిపోతూ ఉన్నారు. ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు నిత్యము ఎవరితో చాటింగ్ చేస్తూ ఉన్నావు? నీ తల్లిదండ్రుల కళ్ళు కప్పి ఎవరితో నీ సమయాన్ని చాటింగ్లో గడుపుతూ ఉన్నావు? నీ భార్య కన్ను కప్పి, నీ భర్త కన్ను కప్పి నీవు ఎవరితో చాటింగ్ చేస్తూ ఉన్నావు? సర్వ సృష్టికి మూలాధారమైన దేవుని కన్నులకు మరుగైనది ఏదీ లేదు. దేవుని బిడ్డలని చెప్పుకుంటూ కూడా ఇటువంటి బలహీనతలో పడిపోయిన వారు ఎందరో ఉన్నారు. చూడండి, మలాకి గ్రంథము మూడవ అధ్యాయము పదహారవ వచనము. యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెను. అవును, దేవుడు మన మాటలను ఆలకించేవాడుగా ఉన్నాడు. ఒకవేళ నీవు మాట్లాడకుండా టైపింగ్ చేస్తూ ఉంటే నీవు టైప్ చేసే మెసేజ్ని కూడా ఆయన చూస్తూ ఉన్నాడు. ఆ భయము నీలో ఉన్నదా? ఎంత సమయాన్ని నీవు దుర్వినియోగం చేస్తూ ఉన్నావో గ్రహించగలుగుతూ ఉన్నావా? దేవుడు నీకిచ్చిన ఆయుష్ ఎంతో పరిమితమైనది. దానిని నీవు జ్ఞానముతో, ఎంతో తెలివితో నీకివ్వబడిన ఆయుష్కాలాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కానీ విస్తారమైన మాటలు మాట్లాడుకుంటూ, చాటింగ్ చేసుకుంటూ నీవు బుద్ధిహీనుడవు, బుద్ధిహీనురాలవు అవుతున్నావని ఈ దినం దేవుడు మన హృదయాలను సంధిస్తూ ఉండగా ఒక్కసారి మన జీవన శైలిని పరిశీలించుకొని మార్చుకొనడానికి ప్రయత్నం చేద్దాము. విస్తారమైన మాటలకు మన ఆత్మీయ జీవితంలో తావు లేకుండా దేవునికి ప్రియులైన వారి వలె మితముగా మాట్లాడడం అభ్యాసము చేసుకుందాము. అట్టి కృప దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ ఘనమైన శ్రేష్టమైన నామమునకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు. దేవా, గడిచిన కాలమంతా నీ కృపలో భద్రపరిచి ఈ రీతిగా నీ వాక్కుల ద్వారా ప్రభువా మా హృదయాలను తట్టిన విధానమును బట్టి మీకు వందనాలు. విత్తబడిన వాక్యము ప్రతి హృదయములో నూరంతలుగా ఫలింపచేయండి. విస్తారమైన మాటలు మాట్లాడే బలహీనత ఎవరిలో ఉన్నదో, విస్తారముగా చాటింగ్ చేస్తూ సమయాన్ని దుర్వినియోగపరుచుకుంటున్న వారు ఎందరూ ఈ మాటలు వింటున్నారో అట్టి ప్రతి వారి హృదయములో నూతనమైన మార్పును మీరు దయచేయండి. నజరేయుడైన యేసు శక్తిగల నామములో ఆ బలహీనతను జయించే కృపను అనుగ్రహించమని నాయన మీరిచ్చిన సమయాన్ని జ్ఞానముతో సద్వినియోగము చేసుకునే కృపను అనుగ్రహించమని యేసు అతి పరిశుద్ధ నామం పేరట అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దైవజనమా, అనుదినము Sharon Manna ద్వారా అడగబడుచున్న నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్నలకు సమాధానములు ప్రతి నెల మొదటి వారము కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయబడతాయి. కాబట్టి గమనించి మీకు తెలియని ప్రశ్నలకు సమాధానములు తెలుసుకొనగలరని ప్రభు పేరట మనవి చేయుచూ ఉన్నాము. ప్రియ దైవజనమా, ఈ దినం నెంబర్ ఇన్ బైబిల్ క్విజ్ ప్రశ్న: యెరూషలేము ప్రాకారమును ఎఫ్రాయిము గుమ్మము మొదలుకొని మూల గుమ్మము వరకు నాలుగు వందల మూరల పొడుగున పడగొట్టిన ఇశ్రాయేలు రాజు ఎవరు? మీ సమాధానం మాకు తెలియజేస్తారు కదూ. ప్రభు కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.
ప్రియ దైవజనమా, ఈ దినము జన్మదినము, వివాహ దినము జరుపుకుంటున్న వారికి షారోన్ గ్రూప్ తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేయుచూ ఉన్నాము. దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఈ సంవత్సరాది నుండి సంవత్సరాంతము వరకు మిమ్ములను నింపాలని ప్రార్థిస్తూ ఉన్నాము. ఆమేన్.